డి సోమన్న, నేను కర్నూలు ఏసీబీ డిఎస్పిని. మాకు నిన్నటి దినము జి నాగేంద్రుడు, ఇతని జగదర్తి గ్రామము, ఇతను ఫిర్యాదు చేసినాడు. అతను ఏమని ఫిర్యాదు చేసినాడంటే, ఈ జగదుర్తి ఉడుమలపాడు vro లాలప్ప వచ్చి అతని పొలము, ఈ ఫిర్యాదుదారుని యొక్క పొలాన్ని మ్యూటేషన్ చేయడానికి కోసము 25,000 రూపాయలు డిమాండ్ చేసినాడు అని చెప్పి నిన్న ఫిర్యాదు చేసినాడు. తర్వాత ఈరోజు ఆ 25,000 రూపాయలు డబ్బులు ఫిర్యాదుదారుడు జి నాగేంద్రుడు లాలప్పకి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ పోలీసు వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అతని పైన కేసు నమోదు చేసుకొని విచారణ చేస్తున్నాం.
సార్, ఎంతమంది ఉన్నారు సార్ ఈ కేసులో?
ఈ కేసులో ఇద్దరున్నాడు. మధ్యవర్తి ద్వారా అతను తీసుకున్నాడు లాలప్ప, మధ్యవర్తి వచ్చి జి రమణ.
సార్, అధికారులు ఎంతమంది ఉన్నారు?
అధికారి ఒకటే, వీఆర్ఓ లాలప్ప ఒకటే. రైట్.
ఇంకా ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
ఇంకా అంటే ఈ విచారణ జరుగుతుంది, రావచ్చు మేము చెప్పలేము. మనం విచారణలో ఎవరు వస్తే వాళ్ళకు ఇది చేస్తాం అది.